అందరికీ నమస్కారం. నిన్న నేను మా తేజు ఫంక్షన్కి వెళ్ళాను. అంటే మా బ్రదర్ వాళ్ళ పాప ఓణీల ఫంక్షన్కి వెళ్ళానండి. ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మనకి ఏ ఏ పనులు ఉంటాయో, అంటే నాకు ఏ ఏ పనులు ఉన్నాయో, నేను ఏ ఏ పనులు చేసుకున్నానో ఆ పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, మీరు ఫంక్షన్కి వెళ్ళండి, ఇంకెక్కడికైనా వెళ్ళండి, మమ్మల్ని మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వరు. తర్వాత అయినా సరే మమ్మల్ని కంప్లీట్ చేయాల్సిందే అని మాత్రం ఈ పనులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అందులో ఇప్పుడు నేను చేసే పనులు కొన్నండి. నిన్న నేను అక్కడికి వెళ్ళాను కదా, మార్నింగ్ టిఫిన్కి నేను పిండి అయితే కనుక గ్రైండర్ వేయలేదు. నేను నైట్ వచ్చేపాటికి కూడా టెన్ థర్టీ అయింది. అప్పుడు ఇడ్లీకి పిండి పోద్దాము అనుకోని కూడా చూస్తే రవ్వ అయితే లేదు. ఇలాంటి టైంలో పెసలు శనగలు బాగా హెల్ప్ అవుతాయండి. ఇంకా రేపు మార్నింగ్ పెసరట్లు వేద్దాం, ఈజీగా అయిపోతాయి అని చెప్పేసి ప్రస్తుతానికంటే ఆ టైంలో ఒక గ్లాసున్నర పెసలు నానబెట్టేసి ఒక ముప్పావు గ్లాసు బియ్యం కూడా నానబెట్టేశాను. ఇక మార్నింగ్ లెగుద్దాం అన్నా సరే కొద్దిగా బద్ధకంగా అనిపించింది. అయినా సరే తప్పదు కదా. మామూలుగా నేను లేచి సిక్స్ కల్లా నా morning routine కంప్లీట్ చేసుకొని ఈ పెసలు మొత్తం శుభ్రంగా కడిగేసేసి దాంట్లో పచ్చిమిరపకాయలు అలానే కొద్దిగా అల్లం ముక్కలు వేసేసి గ్రైండ్ చేసేసాను. సండేస్ ఆ టైంలో అయితే కనుక ఉట్టి పెసలు బియ్యం రుబ్బేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఈ మాత్రం పెసరట్టు మీద వేస్తాను. ఇప్పుడు అంత టైం ఉండదు కదా, అందుకని అల్లం పచ్చిమిర్చి రెండు వీటిలోనే మిక్సీ వేసేసి పక్కన పెట్టేశాను. ఒక వన్ అవర్ నానితే కనుక దోశలు చాలా బాగుంటాయి, అంటే పెసరట్లు చాలా బాగుంటాయి. మన పనులు ఇంత హడావుడిగా చేసుకుంటుంటే వీటిల్లో చిన్న చిన్న ఆఫర్స్ కూడా తగులుతూ ఉంటాయండి. అవే ఇలాంటివి. ఇప్పుడు ఒక టీ పెట్టి ఇచ్చేసాను అంటే కనుక ఇక నెక్స్ట్ పని అనేది స్టార్ట్ చేస్తున్నాను. అది కూడా ఏంటి అంటే, నిన్న నైట్ నేను మార్నింగ్ చట్నీకి శనగ్గింజలు అలానే వేయించిన శనగపప్పు రెండు కొద్దిగా ఫ్రై చేసేసి అలానే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటిని ఈ మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా చింతపండు, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేసి ఇక మిక్సీ పెట్టేసి తాలింపు పెట్టానంటే కనుక చట్నీ ఒక టూ are three మినిట్స్లో అయిపోయినట్టేనండి. అంటే నైటు ఈ పని చేసుకున్నాం కాబట్టి మార్నింగ్ ఈ చట్నీ పని అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. దీన్ని కొద్దిగా తాలింపు పెట్టి కలిపేసేస్తే చట్నీ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక అంటే వంట పని అయిపోయిన తర్వాత పిల్లలు క్లాస్లో టిఫిన్ వేస్తా కదా, అప్పటికల్లా అంటే ఆ టిఫిన్కి ఇప్పుడు పిండి చట్నీ రెండు రెడీ చేసేసాను. ఇక నెక్స్ట్ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశాను. అలానే కర్రీస్ చేద్దామంటే కూరగాయలు ఏమీ లేవండి. నేను ఇంట్లో లేను కదా, సండే ఉంటే కనుక కూరగాయలు తెప్పించుకునేదాన్ని. ఇక ఫ్రిడ్జ్లో చూస్తే ఒక రెండు టమాటాలు పచ్చిమిర్చి ఉన్నాయి. సరే అని చెప్పేసి ప్రస్తుతానికి మాత్రం పప్పు కడిగి పొయ్యి మీద పెట్టేశాను.
కానీ ఇలా హడావుడిగా పనులు చేసుకునేటప్పుడు కొద్దిగా ఏమైనా సాంగ్స్ పెట్టుకొని లేదా మంచి మ్యూజిక్ పెట్టుకొని వింటూ చేస్తుంటే మనకు అటు టైము తెలీదు, పని చేసామనే అలసట ఉండదండి. అందుకని నేనైతే కనుక చక్కగా సాంగ్స్ పెట్టుకొని వింటూ పనులు అనేవి మాత్రం చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటాను. తర్వాత ఇప్పుడు పప్పు మీద పైన వచ్చిన ఆ నురగ మొత్తం తీసేసా కదండి, అది ఉంటే కొద్దిగా గ్యాస్ వస్తుంది పప్పు తిన్నప్పుడు. అందుకని నురగ మొత్తం తీసేసి పప్పు తొందరగా ఉడకాలంటే ఆ పప్పులో కొద్దిగా ఆయిల్ వేస్తే కనుక పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆ రెండు పనులు కంప్లీట్ చేసేసి పిల్లలకి స్నాక్స్ కోసం నేను అంటే స్కూల్ లంచ్ బాక్స్లో వాళ్ళకి ఫ్రూట్స్ కట్ చేయాలి. అందుకని ఇప్పుడు ఒక పపాయ కట్ చేసేసి ఆల్రెడీ దానిమ్మ గింజలు అయితే కనుక నేను నైటే ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఈ రెండు వాళ్ళకి స్నాక్స్గా ఒక బాక్స్లో పెట్టేస్తాను. దానికోసం ఇప్పుడు పపాయ కూడా కట్ చేస్తున్నాను. మార్నింగ్ లెక్కంగానే చూస్తే వెజిటేబుల్ బాక్స్లో మాత్రం కొద్దిగా బెండకాయలు ఉన్నాయండి. ఆ బెండకాయలు మాత్రం జస్ట్ ఫ్రై చేసి ఉప్పు కారం వేసేసి తీసి పక్కన పెట్టేశాను. ఈ ఫ్రై ఎలాగో చాలదో అనుకొని పప్పు చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంత హడావిడిగా ఈ పనులు చేసుకుంటూ ఉంటుంటే చిన్న చిన్న పనులైనా సరే మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంటే మనకి పనులు చేసామన్న ఫీల్ ఉండదండి. ఇక ఇప్పుడు ఈ కట్ చేసిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మాత్రం ఈ పప్పులో వేసేస్తున్నాను. ఈ టమాటాలతో పాటు ఇంట్లో కొద్దిగా మునగాకు కూడా ఉంది. సరే మునగాకు పప్పు ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాము అని చెప్పేసి ఈ మునగాకును కూడా ఈ పప్పులో యాడ్ చేసేసాను. ఈరోజైతే కనుక కిచెన్లోనే ఉన్నానండి. ఏ రోజు అయితే కనుక ఇటు ఈ పనులు చేసుకుంటూ అటు పిల్లలకి స్కూల్ డ్రెస్ ఐరన్ చేయటం అని, ఇంకేమైనా వాళ్ళకి కావాలని చూడటం, బయట ఏదైనా పనులుంటే చూసుకోవటం, వాషింగ్ మిషన్లో బట్టలు పెట్టి ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు మాత్రం కిచెన్లోంచి బయటికి వెళ్ళటానికి అస్సలు కుదరలేదు. చిన్న చిన్న పనులు అనేవి మనకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటే మనం పనులు చేసినట్టే ఉండదని చెప్పాను కదా. అలానే ఈరోజు రెండు మూడు పనులు మాత్రం నాకు హెల్ప్ చేశారు. ఆ పిల్లల పట్ల కూడా ఐరన్ చేసేసారు చక్కగా. నాకు ఆ పనులు మాత్రం ఏవీ లేవు. అందుకే అనుకుంటా కిచెన్లో ఇంత లేట్ అయినా సరే ఈరోజు టైంకి మాత్రం లంచ్ బ్యాగ్స్ అనేవి పిల్లలకి రెడీ చేసి మాత్రం టైంకి ఇచ్చేసాను. అసలు కిచెన్లో నుంచి బయటికి వెళ్ళకుండా ఉండే పనులు ఏమున్నాయంటే, నిన్న నైట్ అంటే నిన్న మేము ఇంట్లో లేం కాబట్టి పాలు కూడా కింద ఆంటీ వాళ్ళని తీసుకోమన్నాము. వాళ్ళు నిన్న నైట్ మేము వచ్చాక పాలు ఇచ్చారు. ఆ పాలను కూడా కాగపెట్టలేదండి, ఇక ఫ్రిడ్జ్లో అలానే ఉంచేసాను. మార్నింగ్ లేచి చిన్న చిన్న పనులైనా సరే అంటే పాలు కాగబెట్టడం, పిండి మిక్సీ పెట్టడం, ఇలాంటివి చిన్న చిన్న పనులు, ఫ్రూట్స్ కట్ చేసుకోవటం ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మిగతా పనులు అనేవి చేయటం ఈరోజైతే కనుక కుదరలేదు. అదే నిన్న కనుక ఇంట్లో ఉండుంటే ఫ్రీగా ఈ పనులన్నీ నిన్నే నేను కంప్లీట్ చేసుకునేదాన్ని. కానీ ఈరోజు చాలా అంటే చాలా హడావుడిగా హడావుడిగా నేను పనులు మాత్రం కంప్లీట్ చేశాను. ఇక నెయ్యి నేను మొన్న కరగబెట్టా కదా, ఇంకా ఈరోజు దీన్ని ఫిల్టర్ చేసేసి పక్కన పెడుతున్నాను. వీళ్ళకి లంచ్ బాక్స్లో కొద్దిగా నెయ్యి వేస్తాను. అంటే విశాల్ వేసుకుంటాడు కానీ విహాస్కి అవసరం లేదు. ఇంకా తన కోసమే నేను ఈ నెయ్యిని ఇప్పుడు ఇలా ఫిల్టర్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను.
కానీ వంట చేసేటప్పుడు ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేద్దాం అనుకుంటూ ఉంటా, కానీ పెడతా, కానీ ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టను, ఇక్కడే పెడతాను. మళ్ళీ పనులు అనేవి ఒకటికి రెండు కనిపించాలి కదా, అందుకనే పొద్దున్న బెండకాయ ఫ్రై చేసా కదా, దాంట్లో కొద్దిగా కొబ్బరి వేసాను. ఆ కొబ్బరి ముక్కల బాక్స్ కానీ, తర్వాత వెజిటేబుల్స్ ఫ్రూట్స్ కట్ చేసా కదా ఆ ప్లేట్ కానీ ఇక్కడే ఉంచేసాను. ఇక వాటిని కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కట్ చేసిన ప్లేట్ మాత్రం కిచెన్ కంపోస్ట్కి యూజ్ చేస్తా కదా, దీన్ని ఆ కవర్లో వేసేసి ఇక పిల్లలకైతే కనుక స్నాక్స్ బాక్స్ అంటే వీళ్ళు ఈవినింగ్ తినరండి, మార్నింగ్ టెన్కు టెన్ థర్టీకో వీళ్ళకి చిన్న బ్రేక్ ఉంటుంది. ఆ టైంలో ఈ ఫ్రూట్స్ మాత్రం తింటారు. అందుకని ఇప్పుడు వాళ్ళకి ఆ బాక్స్లో ఇవి పెట్టేస్తున్నాను. ఈ వర్షాకాలంలో పిల్లలకి జలుబులు, దగ్గులు, జ్వరాలు రాకుండా మంచి ఇమ్యూనిటీ పవర్ ఉండటానికి పపాయ మాత్రం పెడుతూ ఉండండి. అలానే కూరల్లో కానీ చట్నీస్లో కానీ దేంట్లో అయినా సరే మునగాకును మాత్రం యూస్ చేస్తూ ఉండండి. తర్వాత ఈ వర్షాకాలంలో షూస్ ఉంటాయి కదా, పిల్లలు స్కూల్కి వేసుకెళ్తూ ఉంటారు రోజు. వర్షాలు పడేటప్పుడు చిన్న చిన్న పురుగులు కానీ తేళ్ళు, జెర్రులు ఇలాంటివి వెచ్చదనం కోసం షూల్లోకి వెళ్తూ ఉంటాయండి. అందుకని మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా షూస్ని మాత్రం చెక్ చేయండి. అలానే సాక్స్లను కూడా చెక్ చేయండి. పిల్లలకు కూడా ఒకటికి పదిసార్లు చెప్తూ ఉండండి. ఇక ఇప్పుడు పప్పు అయితే కనుక తాలింపు పెట్టేశాను అన్నట్టు నేను చెప్పాను, సారీ ఇందాక అన్నాను కదా మునగాకు పప్పు టేస్ట్ ఎలా ఉంటుందని. చేదుగానే ఏమీ లేదండి, బాగుంది. అంటే కొత్త టేస్ట్ డిఫరెంట్గా ఏమీ తెలియడం లేదు, కానీ అలా అని చెప్పేసి చేదు కూడా లేదు, ట్రై చేయొచ్చు. తర్వాత వీళ్ళకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న మొన్న కాదు ఒక టూ వీడియోస్ బ్యాక్ నాకు లక్ష్మి గారు మెసేజ్ చేశారండి. నేను పిల్లలకి డైరెక్ట్గా పెరుగు మార్నింగ్ వేయను, అంటే నైట్ తోడు పెట్టిన పెరుగు మార్నింగ్ వేస్తే వాళ్ళు తినే టైంకి పుల్లగా అయిపోతుంది కదా, అందుకని నేను పెరుగు వేయను. ఇలా అన్నంలోనే పాలు పోసేసి కొద్దిగా మజ్జిగ దీంట్లో వేసేసి తోడు వేస్తాను. లక్ష్మి గారు ఒకసారి అంటే అన్నాన్ని పాలు పోసి ఎలా తోడేస్తారో చూపించమన్నారండి. సింపుల్గానే మనం పెరుగు తోడేసినట్టే, కాకపోతే పాలల్లో కొద్దిగా అన్నం పెడతాను. అలానే దీంట్లో సాల్ట్, విహాస్కి అయితే కనుక పెరుగన్నంలో దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం అండి. ఆ పాలల్లో కూడా దానిమ్మ గింజలు వేసేసినా సరే పెరుగు చక్కగా తోడుకుంటుంది. వాళ్ళు తినే టైంకి మాత్రం పెరుగు తీయగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకైతే కనుక లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేశాను. కానీ ఇలా అన్నాన్ని పాలల్లో కలిపి తోడేసేటప్పుడు మనకి పాలు గోరువెచ్చగా ఎలా ఉంటాయో డైలీ తోడేసేటప్పుడు, అలానే ఈ అన్నంలో పాలు తోడేసేటప్పుడు కూడా ఆ పాలు కూడా కొద్దిగా గోరువెచ్చగా ఉండేట్టు చూసుకోండి. ఇప్పటికైతే కనుక పిల్లలకి లంచ్ బాక్సెస్ అనేవి ప్రిపేర్ చేశాను. ఇక వీళ్ళకి పెసరట్లు వేసి ఇచ్చేస్తే కనుక టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ ఎలాగో డ్రై ఫ్రూట్స్ తిన్నారండి ఈరోజు, అంటే జ్యూస్ ఏమీ చేసి ఇవ్వలేదు, అందుకని పెసరట్టు అయితే కనుక కొంచెం హెవీగానే ఉంటుంది కదా, ఒకటి చాలు అన్నారు. ఇక వాళ్ళకి అది ఇచ్చేసేసి వాళ్ళు ఇక స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక ఇప్పుడు ఈ పనులు అనేవి స్టార్ట్ చేశాను.
టిఫిన్ చేద్దాం అనుకున్నా కానీ నాకు ఏమైనా పనులు ఉంటే మాత్రం అసలు తినాలని ఉండదండి. పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఫ్రీగా కూర్చొని ఏదైనా సరే తీసుకోవాలనిపిస్తుంది. ఇక నిన్న ఫంక్షన్కి వెళ్ళిన బట్టలు కదా, ఇవైతే కనుక అసలు నేను అలా ఉంచనండి. నెక్స్ట్ డే మార్నింగే మాత్రం వెంటనే వీటిని శుభ్రంగా వాష్ చేసేసి కొద్దిగా గంజి పెట్టి మాత్రం కబోర్డ్స్లో పెట్టేస్తాను. కొద్దిగా నాకు ఫ్రీ అయినప్పుడు లేదా వీళ్ళకి ఇవి అవసరం పడేటప్పుడు మాత్రం ఐరన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. తర్వాత ఇది మాత్రం అంటే ఈ శారీ నిన్న ఫంక్షన్లో కట్టుకుంది. పట్టు శారీస్ అనేవి నేను కట్టుకున్నప్పుడల్లా వాష్ చేయనండి. ఎప్పుడైనా సరే రెండు మూడు సార్లు కట్టుకొని వాటి డ్రై క్లీనింగ్కి ఇచ్చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ శారీ ఇలా ఆరేసాను. బయట ఆరేద్దాము అంటే కనుక లైట్గా చినుకులు పడుతున్నాయి. అన్నట్టు నాకు ఈ మధ్య కాలంలో కామెంట్స్ అంటే మీరు ఇచ్చే మెసేజెస్ కానీ కామెంట్స్ కానీ చదువుతూ ఉంటాం కదా, ఒక మెసేజ్ చూస్తే మాత్రం బాగా నవ్వొచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, అది మాధవి గారు చేశారు. ఏంటి అంటే లాస్ట్ వీడియోస్లో నేను ఇలానే గిన్నెలు కడుగుతూ వీడియోస్ చేశాను ఒకటి. అది మాధవి గారు చూస్తుంటే వాళ్ళ హస్బెండ్ అన్నారంట, నువ్వు కడగాల్సిన గిన్నెలు సింక్లో అలా ఉంచేసి ఆవిడ గిన్నెలు కడుగుతుంటే చూస్తున్నావా అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ అన్న మాటలు నాకు మెసేజ్ చేశారండి. నాకు మాత్రం ఆ మెసేజ్ చూస్తే బాగా నవ్వొచ్చింది. అయినా నాకు తెలిసినంత వరకు మాధవి గారు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారంటే మీకు ఒక motivation కోసం చూస్తున్నారు. పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే కనుక ఇలాంటి వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు కదా. కానీ నేను మాత్రం మీకు అంటే మీరు చేసిన పనికి నేను అగ్రి అవుతాను. కానీ పనులు మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవటం మాత్రం ట్రై చేయండి. కానీ సింక్లో గిన్నెలు ఉంచకుండా సింక్ ఎప్పుడు ఖాళీగా ఉంచి అంట్ల స్టాండ్ ఎప్పుడు ఫుల్గా ఉంచితే మాత్రం కిచెన్లో సగం పని అయిపోయినట్టే అనిపిస్తుందండి. అందుకని నేను ఎప్పటి గిన్నెలు అప్పుడే కడిగేస్తూ ఉంటాను. ఇక ఇప్పటికీ దాదాపుగా పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఏదైనా ఒకటి రెండు ఉంటే మాత్రం ఇప్పుడు ఈ ఫ్రూట్స్ తినేసి ఆ పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ చెప్పాను కదా కూరగాయలు ఏమీ లేవని చెప్పేసి, తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కొద్దిగా ఫోన్ చేస్తే మాత్రం ఈ కూరగాయలు తెచ్చి ఇచ్చి వెళ్ళారు. ఇక అంటే ఈవినింగ్ అవసరం లేదు, పప్పు వండేసా కదా, ఏదైనా ఫ్రై కావాలంటే అందుకని బంగాళదుంపలు తెప్పించాను, ఆ ఫ్రై చేసేస్తాను ఈవినింగ్. ఇక ఇప్పుడు ఈ ఫ్రూట్స్ మాత్రం తిన్నాక మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. నాకు ఎంత నచ్చిన టిఫిన్ ఉన్నా సరే ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే మాత్రం ఇవే తీసుకుంటాను. అంటే ఇవి తినడానికి నేను ఇష్టపడతాను. ఏదైనా సరే కొద్దిగా ఆకలి అనిపిస్తే మాత్రం లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో ఒక దోశ వేసుకొని తింటాను. ఇక ఇప్పుడు ఫ్రీగా కూర్చొని చేసే పని మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఎందుకంటే నాకు మెసేజెస్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఈ టైంలో నేను ఏం చేస్తానో తెలుస్తుంది. ఇలా ఫ్రూట్స్ కానీ లేదా టిఫిన్ కానీ చేస్తూ ఒక్కసారి మన ఛానల్ని ఓపెన్ చేసి నాకు ఏమైనా మెసేజెస్ వచ్చినాయా అని చెప్పేసి చెక్ చేసుకొని ఆ మెసేజెస్కి మాత్రం, అంటే ఒకవేళ నిన్న రిప్లై ఇవ్వకపోయినా నైట్ రిప్లై ఇవ్వకపోయినా సరే మార్నింగ్ ఈ టైంలో మాత్రం కంపల్సరీగా నేను రిప్లై ఇస్తాను. కానీ ఈ టైంలో ఈ రిప్లైస్ చూస్తూ ఉంటుంటే ఇప్పటివరకు నేను చేసుకున్న పని కానీ వీడియోస్ కానీ వాటికి పడిన శ్రమ అన్నీ ఈ మెసేజెస్ ద్వారా ఇట్టే తీసేసినట్టు అయిపోతుందండి. అంత motivation గా ఉంటుంది మీరు ఇచ్చే ప్రతి మెసేజ్. నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, అందరూ అడుగుతున్నారు వీక్లీ త్రీ వీడియోస్ పెట్టండి అక్క అని చెప్పేసి. ఇలా మెసేజెస్ చూసినప్పుడు మాత్రం ఎంత కష్టమైనా సరే త్రీ వీడియోస్ పెట్టేద్దాము అనుకుంటాను. కానీ నాకు అస్సలు వీలవ్వట్లేదండి. ఎందుకంటే ఇలా పనులు చేసుకుంటూ వీడియోస్ తీసిన తర్వాత వాటిల్ని ఎడిటింగ్ చేయటం కానీ, వాయిస్ ఇవ్వటం కానీ, ఆ థంబ్నైల్స్ చేయటం, మళ్ళీ వీడియోస్ని పోస్ట్ చేయటం, ట్యాగ్స్ ఇవ్వటం ఏవైనా సరే నేనే చేస్తానండి. దీంట్లో మాత్రం నేను ఎవరిని ఇన్వాల్వ్ చేయను. ఎందుకంటే వీడియోస్ తీసేది నేనే కాబట్టి ఇవి ఇలానే ఉండాలి అని ఒక చిన్న క్లారిటీ మాత్రం నాకు ఉంటుంది. అందుకని ఈ వర్క్ మొత్తం నేను చేసుకుంటా కాబట్టి నాకు వీలు పడట్లేదు. కానీ వీలు చూసుకొని త్వరలోనే వీక్లీ త్రీ వీడియోస్ పెట్టడానికి మాత్రం ట్రై చేస్తాను. ఇక ఇవి కంప్లీట్ చేసేసి నిన్న ఫంక్షన్కి వెళ్ళా కదా, దానికి సంబంధించిన ఒక మూడు పనులు ఉన్నాయి. ఆ పనులు అనేవి ఇప్పుడు కంప్లీట్ చేస్తాను. పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ నేను కట్టుకోగానే వాష్ చేయనండి. ఒకటి రెండు సార్లు ఈ వర్క్ చేసిన తర్వాత మూడోసారి డ్రై వాష్కి ఇస్తాను. అదేంటి అంటే ఈ పట్టు శారీస్ కట్టుకున్న తర్వాత, అంటే నిన్న వర్షం కూడా పడిందండి, కింద అంచులు మాత్రం కింద నేల కాంతూ ఉంటాయి కదా, కొద్దిగా మట్టి అంటుతుంది. ఆ మట్టి మొత్తాన్ని అంటే శారీ వాష్ అయిపోతే మాత్రం ఆ మట్టి మొత్తాన్ని ఇలా ఒక క్లాత్ శుభ్రంగా ముందు తుడిచేసేసి, వెనకాల ఫాల్కి ఏదైనా మట్టి అంటిందా చూసేసి దాన్ని కూడా నీట్గా తుడిచేసి అప్పుడు ఎండలో ఆరేసేసి ఒక మూడు నాలుగు గంటలు ఎండలో ఆరేసేసి నేను లోపల కబోర్డ్స్లో పెట్టేస్తాను. తర్వాత దీన్ని ఐరన్ చేసి పెట్టేశానంటే మళ్ళీ ఏదైనా ఫంక్షన్కి యూస్ చేసుకోవచ్చు. ఇలా ఒకటి లేదా రెండు సార్లు చేసిన తర్వాత అప్పుడు నేను డ్రై వాష్కి వేస్తాను. నిన్న అంతా వర్షం పడింది కదా, కొద్దిగా మట్టి ఎక్కువగానే అంటింది. ఇప్పుడు ఆ మట్టి మొత్తాన్ని అంటే శారీకి అంటిన మట్టి మొత్తాన్ని శుభ్రంగా తుడిచేసేసి, శారీస్ మీద ఏదైనా సరే కొద్దిగా పడినా సరే వాటిని కూడా నీట్గా తుడిచేసేసి శారీని మాత్రం ఎండలో ఆరేసేస్తాను.
ఇలా శారీ మొత్తం తుడిచేసిన తర్వాత ఎండలో ఆరేసేటప్పుడు శారీని ఫోల్డ్ చేసేటప్పుడు దాన్ని తిరగలే ఫోల్డ్ చేస్తానండి నేను. అంటే నార్మల్గా మనమైతే కనుక మామూలుగానే మడత పెట్టేస్తాం కదా, ఇప్పుడు ఆ కర్చీఫ్తో తడి మొత్తాన్ని ఫాల్ మొత్తం తుడిచాం కదా, ఆ ఫాల్ మొత్తం ఆరేటట్లు శారీని మాత్రం రివర్సే ఫోల్డ్ చేసేసి వైర్ మీద వేసేస్తాను. ఈరోజైతే కనుక కొద్దిగా వాతావరణం చల్లగా ఉంది, లేకపోతే మాత్రం ఎండలో ఆరేస్తాను. అయినా సరే వైర్ మీద అలానే వేసేసి ఉంచేస్తాను. లోపల పెట్టేటప్పుడు మామూలుగానే ఫోల్డ్ చేసేసి కొద్దిగా స్పేస్ చేసి పెట్టేస్తే మాత్రం మళ్ళీ శారీ అనేది నీట్గా ఉంటుంది నెక్స్ట్ టైం యూజ్ చేయడానికి. అలానే ఇందాక అంటే నిన్న వీళ్ళు ఫంక్షన్ వేసుకున్న డ్రెస్సెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా శుభ్రంగా తీసి అంటే వాషింగ్ మిషన్ నుంచి తీసేసి కొద్దిగా బ్లూ పెట్టేసేసి ఆరేసాను. వీటిని మొత్తానికి అంటే షర్ట్స్కి గంజి పెట్టాలి కదా, వాటికి కూడా గంజి పెట్టేసేసి ఇక రేపు అనేది మళ్ళీ ఈ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికి ఇవన్నీ ఆరిపోతే మాత్రం ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో పెట్టేస్తాను. ఇప్పటి వరకు నిన్న ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేయాల్సిన పనులన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. అందులో ఈ ఒక పని కూడా అండి, ఎక్కడికైనా సరే తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేదా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా ఇలా ఫంక్షన్స్ వెళ్ళినా సరే అక్కడ ఏమైనా మొక్కలు ఉంటే మాత్రం అడిగి మరీ తెచ్చుకుంటాను. అన్నట్టు ఈ సందర్భంలో మీకు మాట చెప్పాలండి. అదేంటంటే మన లేడీస్ని ఎవరినైనా సరే మొక్కలు ఎవరైనా అడిగినప్పుడు నాకు తెలిసినంత వరకు కాదు, నేనైతే కనుక ఆ మొక్క అడిగితే మాత్రం కొద్దిగా ఇవ్వటానికి ఆలోచిస్తానండి. కానీ ఇంట్లో మగవాళ్ళని అడిగితే మాత్రం వెంటనే తీసి మాత్రం ఇచ్చేస్తారు. నేను నిన్న వచ్చేటప్పుడు మా బ్రదర్ని అడిగాను, నాకు ఈ మొక్క కావాలంటే తీసుకెళ్ళండి అక్క అని చెప్పేసి వెంటనే పీకి ఈ మొక్క ఇచ్చేశారు.
అలానే మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు thank you.